తెలంగాణ రాష్ట్రంలో మొదటి విడత పంచాయతీ ఎన్నికలకు రేపు అనగా 11వ తేదీన జరిగేటువంటి ఎన్నికలలో ప్రజలందరూ కూడా ఓటును మంచి అభ్యర్థికి వేసి గ్రామాభివృద్ధికి తోడ్పడాలని మా గ్రామ స్వరాజ్య సాధనా సమితి కోరుతా ఉంది. ఎందుకంటే మంచి విత్తనం ఎంపికలోనే రైతు బంగారు భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. అలాగే మంచి అభ్యర్థి ఎన్నికలోనే ఆ యొక్క గ్రామ అభివృద్ధి ఆధారపడి ఉంటుందనేది మనందరం గమనించాల్సినటువంటి అవసరం. అభివృద్ధికి మనం కోరుకునే విధంగా అభ్యర్థి ఎంపికలో కూడా మనం ఒక ప్రాధాన్యతని సంతరించుకోవాలనేది కోరుకుంటూ, రేపు జరిగే ఎన్నికలలో మంచి అభ్యర్థిని కులము, ఆ ప్రలోభాలు వీటికి అతీతంగా ప్రజలందరూ కూడా మంచి అభ్యర్థికి ఓటు వేసి గ్రామాభివృద్ధికి పాటుపడాలని మా గ్రామ స్వరాజ్య సాధనా సమితి కోరుకుంటా ఉంది. గ్రామంలో మేలు జరగాలన్నా, మౌలిక వసతులు ప్రజలకి అందించాలన్నా ఆ సమర్థత కలిగిన విద్యావంతులైనటువంటి వ్యక్తులకి, అలాగే స్వార్థం లేని ఆ యొక్క ప్రజాధనాన్ని కాపాడే కాపలాదారుని మంచిగా ఉంచే విధంగా సర్పంచ్ అనే వ్యక్తిని ఎంచుకోవాలనేది మేము కోరుకుంటా ఉన్నాం. గత దశాబ్దాలుగా ఈ పంచాయతీ ఎన్నికలలో ప్రలోభాలు పాల్పడుతున్నటువంటి వ్యవస్థకి ఈసారి చరమగీతం పాడండి, మంచి అభ్యర్థిని ఎంచుకోండి. ఈ యొక్క తాత్కాలికమైన ప్రలోభాలకి లొంగకుండా గ్రామ అభివృద్ధి కోసం మీరందరూ కూడా ఈ ఓటు అనే ఆయుధంతో మీరు ఆ స్వార్థాన్ని, అవినీతిని అంతమొందించాలని, అభివృద్ధిని ఆకాంక్షించాలని మా గ్రామ స్వరాజ్య సాధనా సమితి కోరుకుంటూ, ఈ యొక్క రేపు మొదటి విడత జరిగే ఎన్నికలలో ప్రజలందరూ కూడా అప్రమత్తమై ఆ యొక్క మంచి అభ్యర్థికి ఓటు వేస్తారని కోరుకుంటాం.